So yes, team leaders ఉన్నారు, మన జడ్జెస్ కూడా ఇక్కడే ఉన్నారు అండ్ మన గెస్ట్ జోడి కూడా వచ్చేసారు. ఇక మనం ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేయాలి. Judges choice worth of 1 lakh rupees. First round A theme ఉండబోతోంది?
ఫ్రీ స్టైల్, అది ఫుల్ ఎనర్జీతో చేయాలి.
ఓకే,
స్టేజ్ బద్దలైపోవాలి, అలా చేయాలి.
ఓకే, సో సూపర్ ఎనర్జీతో స్టార్ట్ చేయాలంటున్నారు ఫస్ట్ రౌండ్. సో ఆ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ముందుగా ఏ టీం నుంచి వస్తుంది? సో రష్మి, మీ టీం నుంచి ఏ జోడి వస్తుంది?
మా టీం నుండి super full on energetic performance ఇవ్వడానికి వచ్చేస్తున్నారు Darshini and Rahul.
Okay, so let's welcome Darshini and Rahul.
చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా, నా కోసం ఇంతందంగా పుట్టావనుకుంటా.
వద్దొద్దంటున్నా వస్తూనే ఉంటా, కలకాలం నీ కౌగిల్లే నా ఇల్లనుకుంటా. వచ్చైనా వచ్చైనా మోమాటం ఇంక మనకేలా, వచ్చైనా వచ్చైనా ఆరాటం ఏదో కలిగేలా.
వచ్చేవా వచ్చేవా ఒట్టెట్టి నిన్ను పిలవాలా, వచ్చేవా వచ్చేవా వచ్చేవా.
సరియో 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 నేనే వస్తానుగా, సరియో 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 నీతో ఉంటానుగా.
సరియో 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 నువ్వే కావాలిగా, సరియో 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 నాకే ఇల్లాలిగా. చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా, నా కోసం ఇంతందంగా పుట్టావనుకుంటా. ఎన్నాళ్ళైనా వీడని బంధం మనదేననుకుంటా, చూపులు కలిసిన తరుణం ఎంతో బాగుందనుకుంటా.
నీ వెనకాలే ఒక్కో అడుగు వెయ్యాలనుకుంటా, నీ చేతుల్లో బందీనయ్యే భాగ్యం ఇమ్మంటా.
నువ్వుంటే ఎవరినైనా ఎదిరిస్తానంట, నీకోసం ఎక్కడికైనా ఎగిరొస్తానంట.
నీకన్నా విలువైంది నాకేదీ లేదంట, నీకోసం ప్రాణాలైనా ఇచ్చేస్తానంట.
వచ్చేవా వచ్చేవా ఒట్టెట్టి నిన్ను పిలవాలా, వచ్చేవా వచ్చేవా వచ్చేవా.
సడియో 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 నేనే వస్తానుగా, ఒడిలో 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 చోటే ఇస్తానుగా.
సడియో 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 నువ్వే రావాలిగా, గడియో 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 నేనే తీస్తానుగా. చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా, నా కోసం ఇంతందంగా పుట్టావనుకుంటా.
వద్దొద్దంటున్నా వస్తూనే ఉంటా, కలకాలం నీ కౌగిల్లే నాకిల్లనుకుంటా.
చాలా బాగుంది. ఇంతకీ ఈ ఫస్ట్ రౌండ్ లో మీరు చేసిన ఈ పర్ఫార్మెన్స్ మా జడ్జెస్కి ఎలా అనిపించింది తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్,
మీతో పాటు ఇంకొక కుర్రోడు చేశారు, ఎవరు?
కిషోర్.
బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఏ మాత్రం తగ్గలే ఎనర్జీ మీది. లాస్ట్ వచ్చాడు జుట్టు వేసుకుని, అందరికన్నా చిన్న కుర్రోడు, సన్నగా ఉన్నాడు, ఎవరు?
చిన్న జుట్టు వేసుకుని సిక్స్ ప్యాక్ తో ఇక్కడ పర్ఫార్మ్ చేశాడు. వెంటనే క్లోజ్.
కొత్తగా అనిపించింది. అక్కడుండి ఇక్కడుండి గర్ల్స్ మాత్రం అద్దరు కొట్టేశారు అబ్బా. గ్రూప్ అందరూ బాగా చేశారు శశి, చాలా బాగుంది, మంచి ఎనర్జెటిక్ ఉంది. Good show.
Thank you master. Sadaji,
ఎలా అడిగాం ఫస్ట్ రౌండ్ కి బాగా ఎంటర్టైన్ అయినట్టు ఉండాలి, అలా ఉంది మీ పర్ఫార్మెన్స్. కాస్ట్యూమ్స్ కరెక్ట్ సాంగ్ కి ఎలా కావాల్సింది ఉంటుంది అలా ఉంటుంది పర్ఫెక్ట్ గా. అండ్ darshini ప్రతిసారి she surprises మీ. ఈసారి ఆ స్ప్లిట్స్ ఏంటి, ఆ ఫుట్ వర్క్ ఏంటి, ఆ హెయిర్ తో ఆడడం ఏంటి, it was all amazing.
Thank you ma'am.
Well done Rahul and Kishore, super guys.
Thank you.
Keep it up Shashi.
Thank you judges. So ఇవాళ మన గెస్ట్ జోడి ముందుగా శివారెడ్డి గారు.
చాలా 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 బాగుందండి. మెయిన్ గా ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరికి అవుతుంది ఈ అమ్మాయి అనుకుంటూ ఉంటే శశి గారు వచ్చేసి మాస్టర్ వచ్చేసి తనుకు పోయినాడు అన్నట్టుగా చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ కామెడీ కూడా, కామెడీ విత్ dance మూమెంట్స్ అన్ని కూడా అద్భుతం, excellent.
Thank you.
Thank you sir. Swathi గారు,
చాలా చాలా బాగుందండి. అలాంటి షూస్ వేసుకొని నడవడమే కష్టం, బట్ dance చేయడం అంటే అంత అద్భుతంగా ఉంది.
Thank you ma'am.
Thank you, thank you so much.